ఇప్పుడు చాలామంది అన్‌ప్రొటెక్టెడ్ సెక్స్ తర్వాత ipill కానీ, అన్వాంటెడ్ సెవెంటీ టూ కానీ యూస్ చేస్తూ ఉంటారు. అది రెగ్యులర్ కాంట్రాసెప్టివ్ లాగా యూస్ చేయకూడదు. That is emergency contraceptive. Just మనము ఏంటి, once in a month we can use, not more than that. Prolonged పీరియడ్లో ఏమవుతుంది ఆ టాబ్లెట్స్ యూస్ చేస్తే అంటే మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్ రావచ్చు. అండ్ ఇంకొకటి, ipill వల్ల ఏమవుతుంది అంటే జస్ట్ ఓవ్యులేషన్ అనేది డిలే అవుతుంది. ఇన్ కేస్ ఆల్రెడీ ఓవ్యులేషన్ అయ్యి ఆల్రెడీ ఎగ్ ఫామ్ అయ్యింది అంటే ఆ ప్రెగ్నెన్సీని మాత్రం ఆపదు. సో ఎలా చూసుకున్నా every contraceptive has failure rate, so better to go for other options ఈ ipill వీటికంటే. అండ్ ipill తీసుకున్నప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. లైక్ మూడ్ స్వింగ్స్ ఉండొచ్చు, nausea, fatigue, breast tenderness, headache ఇవన్నీ కామన్గా ఉంటాయి.